హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to the welcome to this channel. So friend, చాలా చాలా ఎక్సైటింగ్గా అయితే ఫౌండర్స్ ఉన్నారు. చాలా ఎక్సైటింగ్గానే అద్భుతంగా ఆ, ఎంతో ఎక్సైట్మెంట్తో మన మురుగేష్ సార్ కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఈరోజు ఆ, ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు మనమైతే ఖచ్చితంగా వీ అర్ గోయింగ్ టు క్రియేట్ the historic change మనం క్రియేట్ చేయబోతున్నాం. So get ready founders and affiliates అని చెప్పేసి John white and bill must గారు అద్భుతమైనటువంటి వీడియోస్ చేస్తూ ఉన్నారు. ఒయాసిస్ ఆఫ్ గోల్డ్ అని ఈరోజు ఒక వీడియో రావడం జరిగింది. Get ready founders and affiliates అని కూడా వీడియోస్ చాలాసార్లు వస్తూనే ఉన్నాయి. So big storming is waiting us అని చెప్పి తర్వాత రకరకాల వీడియోస్ని రకరకాలుగా జూలీ మేడం నుంచి the big dreams are going to enjoy, వీ అర్ గోయింగ్ to enjoy the big dreams, our big dreams అని తర్వాత ఎన్నెన్నో విషయాలు ప్రతిరోజు వస్తూనే ఉన్నాయి. అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. సో వీటికి కారణం ఏంటంటే మనము చాలా దగ్గరలో ఉన్నాము. నెక్స్ట్ ట్వెల్త్ పాపప్ రాబోతుంది. ఇంకా మనకి యాష్ యాష్ గారి వెబినార్ అనేది ఉండబోతుంది. చాలా విషయాలు రాబోతున్నాయి. తర్వాత మన యొక్క డ్రీమ్స్ని వాళ్ళు ఎప్పుడు అప్డేట్ చేసుకోమని, డ్రీమ్స్ని పెద్దగా కల కలగనమని చెప్తున్నారు. ఎందుకోసము అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మన యొక్క ప్లాట్ఫామ్లో we are not creating the health, we are we are the wealth. We are not creating the wealth, we are the wealth. మనమే వెల్త్గా ఉన్నాం. మనము నిధి కోసం, నిధుల కోసం మనం వెం దేని వెంబడి పడడం లేదు, మనమే నిధిగా ఉన్నాం అని ఇక్కడ ఒకటి మెన్షన్ చేయడం జరిగింది. లాస్ట్ గతంలో పాపప్ నెంబర్ తెలియదు కానీ సో అందులో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎందుకు ఇంతగా గొప్ప విషయాలు ఇంత హైప్ని క్రియేట్ చేస్తారంటే ఒక కారణం, ఆ- ఆ పొజిషన్లో మన కంపెనీ ఉంది. అట్ the same time మనము క్యాట్మో సిస్టమ్ అనేది కూడా మన న్యూ డైరెక్షన్లో కూడా క్యాట్మో సిస్టమ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు వైటీపీ సార్ మార్నింగ్ ప్రస్తావించడం జరిగింది. చాలామంది ఫౌండర్స్, కొంతమంది లీడర్స్, బిగ్ బిగ్ లీడర్స్ మళ్ళీ మనం వర్క్ చేయాలి అట్లా కొన్ని మాటలు చెప్పడం జరిగింది. కానీ కాదు, సో మన కోసం ఏఐ పనిచేస్తుంది. ఆటోమేషన్ పద్ధతిలో మనకు ఈ బిజినెస్ అనేది రన్ అవుతుంది. ఇది ఒక గొప్ప విచిత్రమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఇలాంటి క్యాట్మో సిస్టమ్ని ఆటోమేషన్లో పద్ధతిలో బిజినెస్ని రన్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా మన యొక్క వాలెట్, ఓ వాలెట్ అనేది ప్రతి ఒక్క ప్రోడక్ట్కి లింక్ అయి ఉంటుంది. అక్కడ ఏ రెవెన్యూ అయినా సరే, కమిషన్స్ కానీ ఏదైనా సరే, ఆ ప్రోడక్ట్ నుంచి రెవెన్యూ ఏదైతే వచ్చిందో ఆ రెవెన్యూ అన్ని రకాలుగా అది వాలెట్కి, ప్రతి ఒక్కరి వాలెట్కి వచ్చేస్తుంది.
అట్లాగనే రెండు వందల రెండు వందల పైబడి దేశాల్లో మన యొక్క బిజినెస్ జరిగినప్పుడు ఎనీ టైం మనకి ఈరోజు రా ఇక్కడ రాత్రి ఉందనుకోండి, వేరే దేశాల్లో పగలు ఉంటుంది, వేరే దేశాల్లో పగలుంటే ఇక్కడ రాత్రి ఉంటుంది. So twenty four by seven మనము ఈ క్యాట్మో సిస్టమ్ ద్వారా అన్ని ప్రొడక్ట్స్ ద్వారా మనకి లింకప్ అయి ఉంటుంది కాబట్టి ఎనీ టైం మనకు వాలెట్ నిండుతూనే ఉంటుంది. అందుకే వాలెట్ ఖాళీ చేయడం లేదు. గతంలోనే మనం ఒక one one and half year వరకు ఓ కనెక్ట్ని వాడడం జరిగింది, ఎంతో రెవెన్యూని జనరేట్ చేసాము మనము. గతంలో వైటీపీ సార్ చెప్పడం జరిగింది, మనకు అద్భుతమైనటువంటి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయగలిగితే నియర్లీ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వరకు మనకు రెవెన్యూ జనరేట్ అవుతుంది అని చెప్పేసి ఒక పర్సన్ ఒక హాఫ్ అన్ అవర్ బ్రౌజ్ చేస్తే ఓ కనెక్ట్ని five hundred dollars revenue generate అవుతుందని చెప్పేసి ఇది యాష్ గారు ఒక వెబినార్లో చెప్పడం జరిగింది. సో ఒక్కసారి అర్థం చేసుకోండి, మనము ఒక ఒక్క రోజుకి రెండు వేల వెబినార్స్ జరగడం జరిగింది. అది కూడా ఎంతోమంది, ఒక్కరొక్కరు కాదు, ఒక్క ఒక్క పర్సన్ బ్రౌజ్ చేస్తేనే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ పోతుంది అంటే ఒక జస్ట్ టెన్ మినిట్స్ మనం స్పెండ్ చేస్తేనే టూ హండ్రెడ్ టూ జీబీ వరకు వెళ్ళేది డేటా. సో అట్లాగా మనం ఎంతో సమయం పాటు one one and half year వరకు ఓ కనెక్ట్ని రన్ చేసాము. కమిషన్స్ ఉన్నాయి, తర్వాత ఎన్ ఎన్నో రకాల రెవెన్యూస్ అనేవి మన దగ్గర ఉన్నాయి. Twenty twenty five nearly multiple streams of incomes అనేవి మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. సో అవన్నీ కూడా మనకి ఇప్పుడు నెక్స్ట్ పేమెంట్స్ ఇష్యూస్, పేమెంట్స్ గురించి కానీ నెక్స్ట్ వెబినార్లో మనకు ఆ న్యూ డైరెక్షన్ సంబంధించి అనౌన్స్మెంట్ కూడా అవుతుంది. ఇవన్నీ కూడా చాలా దగ్గరలో, అతి సమీపంలో మనకు ఉన్నాయి. I I won't be fail you. So నేను మిమ్మల్ని ఎప్పటికి కూడా నేను ఫెయిల్ చేయాలని చెప్పేసి చాలా ప్రామిస్లు మన కోసం చేయడం జరిగింది. సో ఈ యొక్క ఒయాసిస్ ఆఫ్ గోల్డ్ అని చెప్పడం జరిగింది. సో మనం మనం ఎంతో స్ట్రగుల్స్ని, ఎంతో పెయిన్స్ని మనం పడ్డాము ఇన్ని రోజులు. సో అవన్నీ కూడా ఎండ్ అయిపోయినాయి అని చెప్తున్నారు. మన ఎల్సీ మెంబర్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటంటే, మీ పెయిన్స్ ఏవైతే ఉన్నాయో, మీ స్ట్రగుల్స్ ఏవైనా ఉన్నాయో, సో ఇప్పుడు డిస్కస్ చేసేవి కాదు, డిబేట్ చేసేవి కాదు, అవన్నీ కూడా అయిపోయినాయి. That is gone, that is end end of the day. So ending అయిపోయినాయి అవన్నీ కూడా. సో నెక్స్ట్ మనము గోల్డెన్ ఏజ్లోకి వెళ్తున్నాము. Golden oasis of the gold. మనము అద్భుతమైనటువంటి ఎడారిలో, ఒయాసిస్ అంటే ఒక నీరు ప్రదేశం, అది ఒక గోల్డ్తో, ఆ గోల్డ్తో పోల్చడం జరిగింది. సో అలాంటి ఎడారిలో వెళ్ళే మన యొక్క ఫౌండర్స్ ఎన్నో పెయిన్స్, ఎన్నో స్ట్రగుల్స్, ఎంతో ఇబ్బందులు పడి ఇప్పుడు ఆ యొక్క డ్రీమ్స్ని నెరవేర్చుకోవడానికి మనకి ముందుకు ఆ ఒయాసిస్ అనేది వస్తుంది. అలాంటి గోల్డెన్ ఒయాసిస్ మనకి దగ్గరలో ఉన్నాము. సో వాటిని ఎంజాయ్ చేయబోతున్నాం. ఈ పెయిన్స్, ఈ స్ట్రగుల్స్ అన్నీ కూడా కంప్లీట్గా మాయమైపోయినాయి, అవన్నీ ఎండ్ అయిపోయినాయి అని చెప్తున్నారంటే దాని అర్థం ఏంటంటే we are going to success very shortly, very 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 near, we are near to the we are we are near very near to the dest our destination అని కూడా జూలీ మేడం చెప్తుంది. సో ఎక్కడ చూసినా కూడా, ఎవరి వీడియోస్ విన్నా, ఎవరి ఆడియోస్ విన్నా ప్రతిదీ కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి విధంగా కన్వే చేస్తున్నారు. సో ఫౌండర్స్ ఎక్కడ కూడా మీరు ఏమి పాపప్ రాలేదు, లేకుంటే ఏ మెసేజ్ జరగలేదు, ఏ వెబినార్స్ పెట్టలేదు, లేకుంటే ఈ జ్ఞాని సార్ లైవ్ స్ట్రీమింగ్ చేయలేదు అని చెప్పేసి మీరు డల్ అవ్వకండి. ఎందుకంటే మనము it is our big bold share dream అనేది చాలా దగ్గరలో ఉంది. ఇది మనం అనుకున్నా అనుకోకపోయినా మనలో ఉన్నటువంటి ఆ కళ మనం ముందుకు నడిపిస్తుంది. మనమే అద్భుతమైనటువంటి హిస్టారిక్ హిస్టారిక్ మూమెంట్ని, హిస్టారిక్ రికార్డ్ని బ్రేక్ చేసే విధంగా మన యొక్క స్టార్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తుండండి. సో మీరు మీకోసం ఒక పెద్ద స్ట్రామ్ అంటే మీకు ఒక తుఫాను వెయిట్ చేస్తూ ఉందని చెప్పేసి గతంలో జాన్ వైట్ బిల్ మాస్టర్ గారు ఒక వీడియో చేయడం జరిగింది. సో దాని అర్థం ఏంటంటే మీరే అర్థం చేసుకోవాలి. చాలా చాలా విషయాలకి అర్థాలు లేవు, మీరు అర్థం చేసుకుంటేనే చాలా లోతైన విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు ఊరికే చెప్పడం లేదు. మనకు సెప్టెంబర్లోనే మన క్రిస్ జాన్సన్ గారు ఒకసారి చెప్పడం జరిగింది, సెప్టెంబర్లో మనం అందరం కూడా మంచి కారు, ఇల్లు, బంగ్లా, తర్వాత ఇవన్నీ కూడా డ్రీమ్స్ అన్ని నెరవేరుతాయని గతంలో చెప్పడం జరిగింది. సో అది ఖచ్చితంగా నిజమవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. మనవన్నీ కూడా ఒక్కసారి స్టార్ట్ అయితే మీ యొక్క కష్ట కష్టాలు ఏవైతే ఉన్నాయో, మీ యొక్క స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో, మీ యొక్క డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చేరువగా ఉన్నాం. అవన్నీ కూడా నెరవేర్చుకునే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని అర్థమవుతుంది. అన్ని విషయాలు చూస్తూ ఉంటే కనుక మనం చాలా ఉత్సాహంగా ఉండాల్సిన సమయం ఇదంతా కూడా. ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ మనమైతే అద్భుతమైనటువంటి దిశలో ప్రయాణిస్తున్నాము, అడుగు పెడుతున్నాము. నెక్స్ట్ వెబినార్ మనకు త్వరలో అనౌన్స్మెంట్ అనేది అవుతుంది. మేబీ ఓ న్యూస్ ట్వెల్వ్లో మనకు సార్ వెబినార్కి సంబంధించి న్యూస్ రావచ్చు, సార్ యొక్క వెబినార్ డీటెయిల్స్, లింక్స్ అనేవి రావచ్చు. దాని తర్వాత మనకు ఇంకా ఒక్కసారి బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మన సిస్టమ్ అంతా కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అట్ the same time మనకు ఆ వెబినార్లో చాలా చాలా విషయాలు న్యూ డైరెక్షన్ సంబంధించింది, కంపెనీ ఫౌండర్స్కి సంబంధించి ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, తర్వాత అన్ని ఇన్స్ట్రక్షన్స్, తర్వాత అన్ని రకాల గైడెన్స్ యాష్ గారి ద్వారా మనకు వచ్చే అవకాశం ఉంది. Next coming days new direction సంబంధించి అవన్నీ అనౌన్స్మెంట్లు అయ్యే అవకాశం ఉంది, అయి తీరుతుంది. దాని తర్వాత మనము చాలా తక్కువ సమయంలోనే, చాలా తక్కువ పీరియడ్లోనే మనం అన్నీ కూడా మన ముందుకు రాబోతున్నాయి. మనం ఏవైతే వెయిట్ చేస్తున్నామో ప్రతిదీ కూడా మనకు కనిపించబోతుంది. వాటిని మనం ఎంజాయ్ చేయబోతున్నాం. Thank you so much. This is Gnaneshwar signing off.